భారీ అంచనాలతో రిలీజ్ అయిన Harihara Veeramallu, wait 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 భారీ అంచనాలా ఎవరికుంది? ఒక పావలా ఫ్యాన్స్ తప్ప ఎవ్వరికీ లేదు. అదే ఏదో అలా అలా ఉన్న అసలు సినిమా టీజర్ ట్రైలర్ వచ్చినప్పుడే జనాలకి ఒక అంచనా వచ్చేసింది, సినిమా ఎలాగా షెడ్కి వెళ్ళిపోద్దని. సేమ్ అదే జరిగింది అనుకోండి, జనాలు ఎప్పుడు కరెక్ట్గానే ఆలోచిస్తారు. అయితే వచ్చిన డే వన్ కలెక్షన్స్తో పీకే ఫ్యాన్స్ ఏదో పెద్ద భారీ కలెక్షన్స్ని బీట్ చేసినట్టు, ఏదో చాలా ఎక్కువ వచ్చేసినట్టు, అది వచ్చేసినట్టు ఏదేదో అనుకున్నారు. కానీ మహా అయితే pawankalyan కాదు, కెరీర్ బెస్ట్ కలెక్షన్ మాత్రమే. అదో పెద్ద గొప్ప కలెక్షన్నే కాదు. మొన్న వచ్చిన గేమ్ చేంజర్ నెగిటివ్ టాక్తో కూడా దీనికంటే ఎక్కువ వచ్చింది చెప్పాలంటే. డే వన్ కలెక్షన్సే చాలా తక్కువ అనుకుంటే ఇంకా డే టూ చెప్పక్కర్లేదు. ఏదో రిలీజ్ అయినా ఒక వన్ వీక్ తర్వాత వచ్చే కలెక్షన్స్ నమోదైంది. భారీ భారీగా డ్రాప్ పడిపోయింది డే టూలో. ఇంకా డే త్రీ కూడా చెప్పక్కర్లేదు, ఏదో కాస్త ఏమైనా వస్తుంది అనుకుంటే డే త్రీ కూడా అటు ఇటుగానే ఉంది. ఇంకా దీనికంటే మొన్న రిలీజ్ అయిన mahavatar Narshima పెద్దగా అంచనాలు లేకపోయినా డే వన్లో సోసోగా ఉన్న డే టూ మాత్రం వీర కుమ్ముడు కొట్టింది box-office దగ్గర. దెబ్బకి గిలగిలగిలగిల కొట్టేసుకుంది Harihara Veeramallu. Day one just one point seven five crores వచ్చిన డే టూ మాత్రం చాలా ఎక్కువగా వచ్చింది. సినిమాకి దగ్గర దగ్గర ఐదు కోట్ల వరకు నమోదు చేసింది. ఫస్ట్ డేకి సెకండ్ డేకి హ్యూజ్ జంప్ ఉంది సినిమాకి box-office దగ్గర. దగ్గర దగ్గర ఒక one fifty one sixty percent jump ఉంది ఈ సినిమాకి. ఇది ఒక జస్ట్ ఒక యానిమేషన్ సినిమా, కానీ ఇక్కడ కంటెంట్ మ్యాటర్స్. హరిహర వీరమల్లులో లేనిది ఇక్కడ ఉంది. ఏదో పిచ్చి పిచ్చిగా తీసేసి జనాల మీద రుద్దేద్దాం అనుకుంటే ఇప్పుడు ఈ కాలంలో అది జరగదు. ఇంకా hariharaveeramallu విషయానికి వస్తే డే వన్ ముప్పై నాలుగు కోట్ల వరకు అలా కొట్టిన డే టూ దెబ్బకి ఎనిమిది కోట్లకే పడిపోయింది ఈ సినిమా. ఇంకా మూడో రోజు కూడా బిలో పది కోట్లలో ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే సినిమా చేసింది ఏమీ లేదు, కానీ ఈ pawankalyan ఫ్యాన్స్ ఏమో మన ఇండియా పరువు తీయడానికి, ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు పరువు తీయడంలో ముందుంటారు. అక్కడెక్కడో లండన్లో సినిమా తెర మీద కాగితాలు ఏవో చేసి రచ్చరచ్చ చేశారని సినిమాను ఆపి ఫుల్గా వాయించి పాడేశారంట. దెబ్బకి pawankalyan ఫ్యాన్స్ అలా చూస్తూ ఉండిపోయారు. థియేటర్ స్టాఫ్ మొత్తం గట్టిగా, ఎరా మీకు బుద్ధి ఉందా, బర్గర్లు తింటున్నారా లేదంటే గడ్డి తింటున్నారా అని చెప్పి ఫుల్గా వాయించి పాడేశారంట theatre staff. Minimum common sense లేదా, సివిక్ సెన్స్ లేదా అని చెప్పి ఫుల్గా వాయించేశారు పవన్ ఫ్యాన్స్ని. నిజమే కదా, tollywoodలో కామన్ సెన్స్ లేని ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారంటే అది pawankalyan ఫ్యాన్స్ మాత్రమే.
వాళ్ళకి అసలు కామన్ సెన్స్ ఉండదు. వేరే వాళ్ళ హీరోల సినిమాల దగ్గరికి కూడా వెళ్ళి పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తారు. మినిమం సివిక్ సెన్స్ ఉండదు వాళ్ళకి. ఇదంతా ఇక్కడే జరిగినంత వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఏకంగా విదేశాల్లో కూడా ఇదే జరుగుతుందంట. ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే వాళ్ళని మెడ పట్టుకుని బయట తోలేసిందంట థియేటర్ స్టాఫ్. ఇదంతా అవసరమా? దీనివల్ల విదేశాల్లో తెలుగు అభిమానులంటే వాళ్ళకి బుర్ర లేదు, బుద్ధి లేదు, కామన్ సెన్స్ లేని, సివిక్ సెన్స్ లేని మనుషులు అని ఒక ముద్ర పడిపోతుంది. ఇదంతా కేవలం పవన్ ఫ్యాన్స్ వల్లే జరిగింది ఇలా. ఇంకా నాసి రకమైన విఎఫ్ఎక్స్ని తీసేసి ఏదో పది నిమిషాలు కొత్త విఎఫ్ఎక్స్ యాడ్ చేశారంట. దానివల్ల సినిమాకి ఏదైనా యూస్ ఉందా అంటే అబ్బే ఏం లేదు. ఎందుకంటే సినిమా మొత్తం డొల్లే, సినిమాలో దమ్ము లేదు. ఇంకా వాళ్ళు బిట్లు మార్చుకొని ఏం మార్చుకొని ఎన్ని చేయని సినిమా మాత్రం ఇంకా ఏ ఇంప్రూవ్మెంట్ ఉండదు. కానీ దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ టైం ఇంకేదైనా సినిమా వచ్చినా అది ఏదైనా నెగిటివ్ చెప్తే మళ్ళీ అందులో ఆ సీన్లు తీసేసి కొత్తవి యాడ్ చేస్తారు. ఇదేదో ముందే చేయొచ్చు కదా. ఓ ఇది బిజినెస్ అనుకుంటా వీళ్ళకి. దీనివల్ల వాళ్ళకి డబుల్ ఇన్కమ్ వస్తుంది కదా. సీన్లు యాడ్ చేశారని చెప్పి మళ్ళీ ఇంకోసారి చూడడానికి వెళ్తారు. దీనివల్ల ఒక పర్సన్ రెండు సార్లు చూసినట్టు అవుతుంది, డబుల్ ఇన్కమ్ అవుతుంది. ఇది ఒక కొత్త స్ట్రాటజీ అనుకుంటా. వీళ్ళు కావాలనే ముందు చెత్తగా చేసి తర్వాత మళ్ళీ రిలీజ్లో మంచి చేసాం, బెటర్ చేసాం అని చెప్పడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చే కొన్ని సినిమాలు ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతాయి అనిపిస్తుంది. చూడాలి మరి ఈ సినిమా డే ఫోర్ అదే ఈ ఆదివారం ఎంత కలెక్ట్ చేస్తుందో. మహా అయితే పది కోట్లు కలెక్ట్ చేస్తుంది. సోమవారం నుంచి ఒకటి రెండు కోట్లతో ఇంకా షెడ్కి వెళ్ళిపోద్ది. కిందేగా ఆదివారం కలెక్షన్స్ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.